అమెరికా వేదికగా జరుగుతున్న ప్రపంచ కప్లో రికార్డుల మీద రికార్డులు బద్దలవుతున్నాయి. అమెరికా పిచ్ మీద ఫస్ట్ బ్యాటింగ్ చేసి వంద పరుగులు దాటితే చాలు, అదేదో రెండు వందల పరుగులు దాటినట్టు ఫీల్ అయిపోతున్నాయి సెకండ్ బ్యాటింగ్ చేస్తున్న టీంలు. న్యూయార్క్ వేదికగా జరిగిన South Africa versus Bangladesh match దీన్ని రుజువు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా నూట పదమూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. బంగ్లాదేశ్ చేసి చేస్తూ నూట తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ టోర్నీలో సౌత్ ఆఫ్రికా మూడింటికి మూడు మ్యాచ్లు విజయం సాధించి సూపర్ ఎయిట్కి అర్హత సాధించిన మొదటి టీంగా రికార్డులకి ఎక్కింది. అయితే తర్వాతి స్థానంలో భారత్ రెండింటికి రెండు విజయాలు సాధించి సూపర్ ఎయిట్కి అతి దగ్గరలో ఉంది. తర్వాత మ్యాచ్ భారత్ అమెరికాతో ఆడనుంది. అమెరికాతో మ్యాచ్ గెలిస్తే డైరెక్ట్గా సూపర్ ఎయిట్లోకి ఎంటర్ అవుతుంది. సౌత్ ఆఫ్రికా ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్లు కూడా చాలా తక్కువ మార్జిన్తోనే విజయం సాధించాయి. ఈ టోర్నీలో సౌత్ ఆఫ్రికా మొదట శ్రీలంకని ఓడించింది. తొంభై పరుగుల లోపే మొదట బ్యాటింగ్ చేపించి శ్రీలంకని కట్టడి చేసిన సౌత్ ఆఫ్రికా నాలుగు వికెట్లతో విజయం సాధించింది. ఆ తర్వాత నెదర్లాండ్స్తో మ్యాచ్లో ఆల్మోస్ట్ ఓడిపోయారు అన్న సమయంలో అద్భుతంగా హాఫ్ సెంచరీ నమోదు చేసి డేవిడ్ మిల్లర్ ఆ మ్యాచ్ని విజయం సాధింపజేశాడు. అయితే రీసెంట్గా జరిగిన బంగ్లాదేశ్ మీద కూడా సౌత్ ఆఫ్రికా విజయం కోసం కష్టపడాల్సి వచ్చింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ చరిత్రలో ఇప్పటివరకు తక్కువ పరుగులు చేసి డిపెండ్ చేసుకున్న టీం టీం పేరు ఇండియాగా ఉండేది. రీసెంట్గా సౌత్ ఆఫ్రికా ఈ రికార్డు బ్రేక్ చేయడంతో కొత్తగా సౌత్ ఆఫ్రికా పేరైతే యాడ్ చేశారు. వరుసగా మూడు విజయాలు సాధించడంతో సౌత్ ఆఫ్రికా కూడా వరల్డ్ కప్ బరిలో ఫేవరెట్గా మారిపోయింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ సౌత్ ఆఫ్రికా మరియు టీమిండియా మధ్య జరిగితే చాలా బాగుంటుంది అని అనుకునే వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. Thank you.